అదిగో అది ఫ్రంట్ది, బ్యాక్ నుంచి సరిగ్గా పెట్టాను
అదే అదే మోటార్ సైకిల్ అదే.
సార్, మోటార్ సైకిల్ అది. నెక్స్ట్ చిల్లకల్లు, చిల్లకల్లు వస్తున్నారు. సో this is Chillakallu దగ్గర. అలాగే ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయబాబు. సో పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారు ఆయన, బ్లింకర్ ఆగింది, పాస్ అయిపోయారు. ఆ బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది. సో నెక్స్ట్ నల్లజర్ల, టైం కూడా చూడొచ్చు, 3:23:04 వస్తున్నారు ఆయన. పైన టైం కూడా ఉంది 23:04కి. సో is passing, అదిగో బ్లింకర్ వస్తుంది, బ్లింకర్ తోటే ట్రావెల్. సో ఆల్మోస్ట్ ఈయన మన పొట్టిపాడు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కొవ్వూరు, కొవ్వూరు దగ్గర బ్లింకర్తో. రైట్, ఇగో ఇది లైట్ లేకపోవడం
అదే వెళ్తున్నారు వెళ్తున్నారు
ఆన్ చేయ బాబు. ఎక్కడైనా అగోటి సార్ వెళ్తున్నారు.
వెళ్తున్నారు. Okay, next
ఈయన వెనక 4 కార్స్ సార్, 2, 3 అండ్ 4 సార్. ఇది కరెక్ట్ 1 మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది. ఈ 4 కార్లు బైక్, అది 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 నేకెడ్ జస్ట్. ఇప్పుడు డస్ట్ వచ్చింది అక్కడ, బైక్ వస్తుంది. రైట్ రైట్ ఓకే. Now ఇప్పుడు.
చూడండి, డిస్టెన్స్ ఫ్రమ్ the ఆయన యొక్క మోటార్ సైకిల్కి రాశారు చూడండి, distance from back side.